వివక్షత పైన వీరోచితంగా పోరాడిన యోధురాలు, దొరతనాన్ని ఎదిరించిన నిప్పుకణిక, భూస్వాములపై గర్జించిన వీరవనిత, చాకలి ఐలమ్మగా గుర్తింపు పొందిన తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మ గారి ఆ జయంతి సందర్భంగా మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు కలెక్టర్ గారు మన శ్రీ ముజామిల్ ఐఏఎస్ ముజామిల్ ఖాన్ గారు ఐఏఎస్ కలెక్టర్ జిల్లా మేజిస్ట్రేట్ ఖమ్మం గారిని వారి అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
Thank you BBC గారు. వేదిక పైన ఉన్న గౌరవనీయులైన జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి, బీసీ డెవలప్మెంట్ ఆఫీసర్ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, సభలో ఉన్న పెద్దలందరికీ, ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. మొట్టమొదటిగా ఇంత ఘనంగా ఇంత చక్కగా ఇక్కడ ఆహ్వానించినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ వస్తూ వస్తూ ఒక ఆలోచన పెట్టుకుంటూ రావడం జరిగింది ఇక్కడికి. ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు, ఇటువంటి పెద్దల్ని పూజ్యుల్ని మనం గౌరవించుకున్నప్పుడు వాళ్ళ జీవితంలో ఉన్న సందేశాన్ని మనం అందుకోగలిగామా లేదా అనే ఒక చర్చ పెట్టుకోవాలి. ఉదాహరణకి ఇతిహాసంలో ప్రతిసారి ఒక మాటను చూస్తూ పోతాం మనం. చాలామంది చాలాసార్లు మార్పు రావాలి, మార్పు రావాలి అని అనుకుంటుంటారు. సమాజంలో ఏ చెడు ఉన్నా కానీ మార్పు రావాలని అనుకుంటుంటారు. మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు కానీ చేసేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. సమాజంలో చేసేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. అటువంటి మహనీయుల్లో ఒకరు చాకలి ఐలమ్మ గారు. సమాజంలో ఉన్న భేదభావాల్ని, పెద్ద చిన్న అనే ఆలోచనల్ని అందరూ సమానత వైపు లాక్కొని తీసుకెళ్లాలనే ఆలోచన పెట్టడం ఒకటే కాదు, చేసి చూపించడానికి, నిరూపించడానికి పెద్దలు ఒక్కరు తను. ఇప్పుడు తన జీవితంలో నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి? సందర్భం ఉంది కాబట్టి మన చుట్టూరు సమాజంలో ఎక్కడున్నా కానీ, ఏ దేశంలో ఉన్నా కానీ కొన్ని కష్టాలు, కొన్ని దౌర్జన్యాలు మనకు కనిపించినప్పుడు చూస్తూ ఊరుకుండకుండా ఏం చేద్దాం దాని గురించి అనే చర్చ మన నుంచే రావాలి. ప్రతిసారి పైనుంచి ఒకరు వచ్చి మనల్ని కాపాడతారనేది కాదండి. సామాన్యులు కూడా అసామాన్యమైన అంటే అసాధారణమైన పనులు కూడా చేసి చూపిస్తారనేది నిరూపించింది తను. ప్రతిసారి చాలా చదువుకున్న వాళ్ళే, ప్రతిసారి పెద్ద పదవుల్లో కూర్చున్న వాళ్ళే మార్పు తీసుకొని వస్తారనే ఆలోచన అసలే లేదండి. ప్రజాస్వామ్యంలో ఉన్న అద్భుతమైన ఒక అంశమే అది. ఎవరైనా మార్పు తీసుకొని రావచ్చు, కావాల్సింది కదలిక, కావాల్సింది ఆలోచన. అదొక స్ఫూర్తి తీసుకోవచ్చు. రెండోది, మాట మాటికి అనేక వేదికల నుంచి చెప్తుంటానండి, మన దేశం అంత గొప్ప దేశం ఎక్కడ లేదు. దాంట్లో కూడా పుట్టి పెరిగింది ఇక్కడే కాబట్టి తెలంగాణ రాష్ట్రం గురించి కూడా అటువంటి ఆలోచన పెట్టడం జరుగుతుంది. అయినా కానీ అందరినీ సమానంగా చూసే దేశం అన్నది అసలే కాదు. చూసే అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. నిజంగా మన భారతదేశ సంప్రదాయాన్ని మనం నమ్మాలంటే, అందరు ఒక్కరని మనం నమ్మాలంటే మనసులో అందరు ఒక్కరిలాగా మనం భావించాలి. ఈ భేదభావాల్ని, తేడాల్ని తీసి పడేసేది కూడా మనమే, చేయాల్సింది కూడా మనమే. అంటే ఎలా? అది మా జాయింట్ కలెక్టర్ గారు చెప్పినట్టు పోరాటాలకి ఉద్యమాలకి చోటు ఉంది ఖచ్చితంగా. కానీ అన్నిటికన్నా పెద్ద ఉద్యమం మన స్కూల్లో జరిగే ఉద్యమం. చదువుని ఒక ఆయుధంలా పెట్టుకొని ముందుకు వెళ్ళాలి, కానీ చదువుని వదులుకుంటే మనం ఎక్కడికి వెళ్ళలేము. ఆ ఆలోచన కూడా ఇటువంటి మహనీయులే మనకి ఇచ్చారు. అంటే సమానత తీసుకొని రావాలంటే ఎలా? ఇప్పుడు మనకి తరతరాలుగా అందేది ఒక ఆయుధం చదువు. ప్రత్యేకంగా మహిళలకండి. స్కూళ్ళు తిరిగినప్పుడు జేసీ గారికి, నాకు ఇద్దరికి, ఏసీడిఓ గారికి కూడా అలవాటు ఉంది. మధ్యాహ్నం భోజనాలు అయినా స్కూల్కి వెళ్ళి పిల్లలతో మాట్లాడడానికి చాలా సంతోషంగా ఈ మధ్యన ఏ స్కూల్కి వెళ్ళినా కానీ దాంట్లో 60% అమ్మాయిలు కనిపిస్తున్నారు. చిన్నప్పుడు కూడా ఒక మాట నమ్ముండే మేమంతా, వేదిక పైన ఉన్న పెద్దలు ఒప్పుకుంటారో లేదో కానీ మా తరం అమ్మాయిలే బాగా చదువుతారు. మేము కొంచెం 10th rank తర్వాత మేము ఉండేవాళ్ళం, కానీ ఫస్ట్ నుంచి 10th ర్యాంకులు వాళ్ళే లాగేవారు. ఇప్పుడు ఏ క్లాస్కి వెళ్ళినా కానీ అమ్మాయిలు చూస్తే ఎంత సంతోషంగా ఉందంటే అండి, చదువుతున్నారు, వాళ్ళ నుంచే మార్పు వస్తుంది. మనం ఒక నమ్మే వాళ్ళం ముందు ఒక అబ్బాయి చదువుకుంటే ఒక తరం, అమ్మాయి చదువుకుంటే తరతరాలుగా మార్పు వస్తుందని నమ్మేవాళ్ళం. ఆ మార్పుని మనం స్కూల్లో చూస్తున్నాం. అటువంటి మార్పును కూడా ఒక 70-80 సంవత్సరాల తర్వాత ఇటువంటి ఒక మహా మనిషిని మనం ఇప్పుడు నమ్ముతున్నాం అంటే, ఒక మహిళని మనం నమ్ముతున్నాం అంటే అటువంటి మార్పు కూడా తను తీసుకొని వచ్చి చూపించిందే. సో అటువంటి వారిపై మన స్కూల్లో ఉన్న అమ్మాయిలు కూడా ఖచ్చితంగా తీసుకొని వస్తారనే నమ్మకంతో ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ, సభలో ఉన్న పెద్దలందరికీ ధన్యవాదం అండి.